మీరు పడుతున్న కష్టాలు చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి బాబు సూపర్ 6 ప్రకటించడం జరిగింది.
భవిష్యత్తు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. ఇప్పటికైనా వినండి, తెలుగుదేశాన్ని గెలిపించండి, లేకపోతే ఎమ్మ గుడిచిపోతారు. ఎన్ని బ్రాండ్లు తగ్గించిండ్రు, ఎంత రేట్లు తగ్గించిండ్రు. లిక్కర్ మీరే చూడండి, ఎంత ఆనందం మనకు. ఇప్పుడు చూడు, మ్యాన్షన్ హౌస్ 180 ml 120, తర్వాత 360 ml 230, 750 ml 660. Imperial blue quarter అయితే 120, హాఫ్ అయితే 230, ఫుల్ అయితే 460. మెడ్కోల్ నెంబర్ 1 140, 280, 580. ఇది కాదా మనకు కావాల్సింది. మళ్ళా స్టీలింగ్ రిసీవర్ అంట, క్వార్టర్ అయితే 140, హాఫ్ అయితే 280, ఫుల్ అయితే 580. ఇంకా మనకేం కావాలి? తర్వాత బ్లెండర్ ప్రైడ్ 200 క్వార్టరు, 400 హాఫ్, 800 full. Royal Stag 140 quarter 280. అమ్మ ఇప్పటి నుంచి ఏది magic moment vodka, green apple ఇవన్నీ చూడండి ఎంత తక్కువ రేట్లో ఉన్నాయంటే ఫ్రెండ్స్, మనం 100% వచ్చే ఇంకొక 20 సంవత్సరాలైనా చంద్రబాబు నాయుడిని గెలిపించాలి. అబ్సల్యూట్ వాడ్కా, స్మిర్నాఫ్, బకార్డి లెమన్ ఎంత తక్కువ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, కళ్ళు పెట్టి చూడండి. చంద్రబాబు నాయుడు అనడం కాదు, మన దేవుణ్ణి మనం ఇలా కాపాడుకుంటే కదా మనం నూరేళ్ళు బతకాల్సింది. మనం ఏదైనా మన దేవుని పేరు నిలబెట్టాలి. ఇన్ని రోజులు తిట్టిన వాళ్ళే, ఎవడైతే తిట్టారో వాళ్ళు చూడు, నాకౌట్ స్ట్రాంగ్ కింగ్ ఫిషరు 130, నాకౌట్ 120, Khajuraho ultra 120, Budweiser ultra strong 160. అమ్మ ఏడ తెలంగాణ లేదు, చుట్టుపక్కల 24 రాష్ట్రాల్లో ఎక్కడ లేదు. సో మనకు అక్టోబర్ 1 నుంచి 24 ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇది ఫిక్స్ చేసింది. మనందరం తాగుదాం, తాగి చచ్చిపోదాం. Don't fear. Okay, I love you.
అరే కళ్ళు తాగి గంతేస్తాం, సరా తాగి చిందేస్తాం, దిగేదాకా లోకాలే పాలిస్తాం.